హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో వంకాయతో వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ కారం కోసం ఇక్కడ నేను పెద్ద వంకాయలను తీసుకుంటున్నాను. దీన్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బేసిన్లోకి నీళ్ళని తీసుకుంటున్నాను. ఇవి పెద్ద సైజు వంకాయలు కాబట్టి ఇవి మునిగేటట్టుగా ఉండాలి కాబట్టి పెద్ద సైజు బేసిన్ తీసుకొని ఇందులోకి నీళ్ళని యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. వంకాయలు కనురు రాకుండా ఉండడం కోసం ఉప్పును వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు అనే కాదండి, నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వంకాయల్ని ఈ విధంగా ఈ షేప్తో కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని మధ్యలో ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా వంకాయలన్నింటినీ ఈ ఉప్పు నీళ్ళల్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేయడం వల్ల కనూరు రాకుండా ఉంటాయండి వంకాయలు, లేదంటే కనూరు వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొని అన్నిటినీ నీళ్ళల్లోకి వేసేస్తున్నాను. మీకు ఈ విధంగా నచ్చలేదనుకోండి, మామూలుగా ఇంట్లో మనం రెగ్యులర్గా వంకాయలను కట్ చేసుకుంటాం కదా, అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లోకైనా వేసుకోవచ్చు. కాస్త డిఫరెంట్గా వెరైటీగా ఉంటుందని ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి పసుపు కూడా వేసేస్తున్నాను. మనము ఆయిల్ పెట్టుకునేదానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కన్నూరు రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా పసుపు ఉప్పు నీళ్ళల్లోకి ఈ వంకాయలని వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం కారంని ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లోకి ఇప్పుడు మూడు తెల్లగడ్డలను తీసుకుంటున్నాను. తెల్లగడ్డలను తీసుకొని దీన్ని ఒకసారి క్రష్ చేసుకొని ఒక్కొక్క గడ్డని దీంట్లో ఉన్న తెల్లబాయలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పును వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి ఉప్పు. తర్వాత మళ్ళీ కూరలో కూడా కొంచెం ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఇందులో చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మన స్పైసీనెస్కి తగ్గట్టుగా ఇందులోకి కారంని వేసుకోవాలి. ఒక ఫోర్ are five spoons కారం అయితే వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న వంకాయలకి తగ్గట్టుగా కారంని ఇందులోకి వేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ కావాలంటే మనం కూర చేసిన తర్వాత కూడా స్పైసీనెస్ సరిపోకపోతే వేసుకోవచ్చు అనమాట. ఇవి వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని కారంని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కారం కూడా రెడీగా ఉంది కదా. ఇప్పుడు మనం వెడల్పాటి ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఈ వంకాయలన్నీ సరిపడేటట్టుగా ప్యాన్ అనేది తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి, ఇవన్నీ మగ్గాలి కాబట్టి వంకాయలన్నీ కాస్త ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. కొన్ని కూరలకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే ఉంటే బాగుంటుంది కాబట్టి ఆయిల్ అనేది మాత్రం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న వంకాయల్ని కాస్త మీడియం హీట్లో ఉన్నప్పుడే ఈ వంకాయలన్నింటినీ ఇందులోకి పెట్టేయండి. లేదా వేడి వేడి నూనెలోకి ఈ వంకాయలు వేసినట్లయితే ఈ తడి అనేది నూనెలో పడి వేడి నూనెలో పైకి నూనె చిమ్మినట్లు అవుతుంది. సో కాబట్టి ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడే మీరు వేసేసేయండి. వేసి ఈ విధంగా టర్న్ చేయండి. రెండు నిమిషాలకి ఒకసారి ఈ విధంగా టర్న్ చేస్తూ రెండు వైపులా బాగా మెత్తగా వచ్చేటట్టుగా మగ్గించుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా టర్న్ కాస్త తడి ఉంటే ఈ విధంగా నూనె అంతా చిమ్ముతున్నట్టుగా అవుతుందన్నమాట. సో ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకోండి వంకాయలన్నింటినీ. ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. దీనిపైన లైట్గా పసుపు కూడా వేస్తున్నాను. వేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఈ మూత తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఆవిరికి నీళ్ళు అనేది ఆయిల్లో పడతాయి కాబట్టి జాగ్రత్తగా మూత తీసేటప్పుడు దూరంగా ఉండి తీయండి. ఇలా రెండు వైపులా మెత్తగా వంకాయలని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఆయిల్ పైకి తేలుతూ ఈ వంకాయలంతా లోపల వరకు మగ్గి వంకాయ అనేది మెత్తపడాలి, ఆ విధంగా ఉండాలి. ఇలా చక్కగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్లీ మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారం ముద్దని ఇందులోకి వేసేసేయండి. నూనెలోకి వేసుకున్న సరిపోతుందన్నమాట. ఇలా వంకాయల పైన కూడా లైట్గా ఈ విధంగా వేసుకొని ఈ ఫ్లేవర్ అంతా వంకాయలకి పట్టేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. తర్వాత ఇందులోకి వంకాయలకు కూడా లైట్గా సాల్ట్ పట్టేటట్టుగా లైట్గా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాం కదా, ఇక్కడ చూసుకొని వేసుకోండి. స్పైసీనెస్ కూడా చూసుకొని ఇప్పుడు వేసుకోండి. ఈ వంకాయలకి ఉప్పు కారం పట్టేటట్టుగా ఈ విధంగా వేసుకొని, ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి తొందరగా ఉప్పు కారంని అబ్జర్వ్ చేసేస్తుంది. ఈ విధంగా రెండు వైపులు వేసి ఇప్పుడు కారంని కూడా ఒకసారి బాగా తిప్పి మూత పెట్టేసి ఈ ఫ్లేవర్స్ అంతా వంకాయకి పట్టేటట్టుగా రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. సో అంతే అండి, టేస్టీ వంకాయ కారం రెడీ. ఈ ఫ్లేవర్స్ అంతా వంకాయకి పట్టి చాలా చాలా బాగుంటుంది. వెల్లుల్లి వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ కూడా కదా. ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి మెత్తగా ఎంత బాగుందో, సాఫ్ట్గా చాలా బాగా మగ్గింది కదా. ఇంకా సర్వింగ్ చేసేసుకుందాం. సర్వింగ్ చేసేటప్పుడు లైట్గా కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.